ఈరోజు మరి ఆ దంపతుల బిడ్డగా, ఆ పుణ్య దంపతుల బిడ్డగా ఆయన ఎన్టీ రామారావు గారి యొక్క ప్రతిరూపాన్ని నాలో, దైవాంశ సంభూతుడైన ఆయన ప్రతిరూపాన్ని నాలో మీరందరూ చూడగలగడానికి నాకు ఈ అవకాశం, నాకు ఈ జన్మనిచ్చిన కారణ జన్ముడు, నా గురువు, నా దైవం, నా తండ్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి ఈ యొక్క సందర్భంగా నా ఘన నివాళులు అర్పించుకుంటూ, NTR అంటే అంతను అనుకున్నట్టు నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు, ఎన్ అంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు. టీ అంటే తార మండలంలోని తారక ధ్రువ తారకుడు, ఆర్ అంటే రాజర్షి రారాజు, రాజకీయ రమణీయ ధురంధరుడు. మరి NTR అంటే కళలకు నటనికి ఒక నిర్వచనం, అలాగే NTR అంటే నవరసాలకు అలంకారం, అలాగే NTR అంటే ఒక నట విశ్వవిద్యాలయం, NTR అంటే ఒక నవ శకానికి ఆరంభ మంత్రం, అలాగే NTR అంటే ఒక నవజాతికి మార్గదర్శకం, అలాగే NTR అంటే నానా జాతులకు దైవ సమానం, NTR అంటే నవ యువతకు ఒక ఆదర్శం, NTR అంటే రక్తం మరిగేలా చేసే ఒక అగ్ని కణం, అలాగే NTR అంటే ఆయన నడిచిన మార్గమే ఒక భగవద్గీతలా సాగిన ఒక జన్మ ఆయనది. అందుకే ఆయన అంటే మనందరికీ అంటే ఆయనకి చావు లేదు, ఆయనకి మరణం లేదు, ఎందుకంటే ఆయన జీవితం అలా సాగింది. అటువంటి వాళ్ళకి నేను అన్నంత ఇంతకు ముందు నేహాపి కరుణ సూక్త భయ విద్యతే దాత్రాయతో భయతో భయాతని, అంటే ఆయన సజీవంగా నిలిచిపోయిన నిత్య జీవన నిత్య యమన నిత్యామృతాన్ని తాగిన మహామనిషి ఆయన. అలాగే నిండు మనసుల్లో శాశ్వతంగా నిలిచిపోయే ఆయన చేసిన ఎన్నో కార్యక్రమాలకు నటుడుగా అయితేనేమి, అంటే నటుడుగా అనేసరికి మరి ఆయన నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి, జానపదాలు జావలీలు పాడాయి, సాంఘికాలు సామాజిక వరగమనాలు అయ్యాయి, అలాగే పద్యం పదునెక్కింది, పాట నాటు నేర్చింది, కళామ తల్లి కన్నుల పండుగ చేసుకుంది, కళకళలాడింది, గలగల నవ్వింది. అలాగే మనం ప్రపంచంలో ఎక్కడ చూస్తున్నా కూడా, ఎక్కడ వెతికినా కూడా అలాంటి నటనాధీరుడు, అలాగే నటనలో ప్రయోగాలు చేసిన నటనాచార్యుడైతేనేమి, లేకపోతే పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రలను అణు అణువులో జీర్ణం చేసుకుని పాత్రలకు ప్రాణం పోసిన ఒక నటధీశాలి అయినా కానీ ఎక్కడా కనిపించడు అని నేనే కాదు ఎవరైనా ఒప్పుకుని తీరతాడు. That is NTR. కేవలం సినిమాలే కాదు, తెలుగుదేశం అన్న పార్టీని పెట్టి మరి ప్రతి తెలుగు బిడ్డ, ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగువాడినని సగర్వంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, సత్తువ, ఆత్మవిశ్వాసం, అలాగే పొగరికి పదును పెట్టి సానబెట్టి బయటికి తీసుకొచ్చి చెప్పించిన ఒక మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఉడకముందే వారికి రాజకీయం అంటే ఏంటో నేర్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలు, ఎన్నో ఎన్నో సాహసోపేతమైన పథకాలు, అందరికీ అనుకూలమైనవి, ఉపయోగపడేవి కూడా. NTR రాజకీయాల్లోకి రాకముందు, రాజకీయాల్లో వచ్చాక ఆయన ప్రవేశపెట్టిన, అమలు చేసిన పథకాలు ఎవరైనా ఇక ముందు ముందు వాటిలన్నింటినీ ప్రవేశపెట్టి అమలు చేసేలా చేసిన ఒక మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన పేదవాడి ఆకలి తెలిసిన అన్నయ్యాడు. అలాగే యువతకు, భవితకు ఒక దారి చూపించిన అమ్మాయి ఆయనే అని, అలాగే ఆయనకు అండగా ఉన్న ఆడపడుచులందరికీ కూడా ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా ఎన్టీ రామారావు గారు. మరి ఇవాళ నాకు ఇంత ధన్యమైన జీవనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు ముందు చెప్పాను, దైవాంశ సంభూతుడు, నాకు జన్మనిచ్చిన విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన ఆయనకు, అలాగే నా గురువు, నా దైవం అంతా ఆయన అయిన ఆయనకు మన నాట్స్ వారు ఈరోజు ఈ యొక్క ఏదైతే NTR literature and global network వాళ్ళను ఇక్కడ ఆహ్వానించి ఇక్కడ ఈ వేదిక మీద ఆయన వజ్రోత్సవం, ఆయన మొదటి సినిమా నా దేశం, ఆఖరి సినిమా మొత్తం 75 సంవత్సరాలు ఏదైతే అది విడుదలయ్యి, అంటే నా దేశం విడుదలై 75 సంవత్సరాలు నేను సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి తెలుగు వాడు కూడా గర్వించదగ్గ విషయం.